నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం వ్యాధిపైన విజయం సాధించినట్లు ప్రకటించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోని ఆవులకు మనం చూసుకుంటే పాదాలకు మరియు నోటికి మనం చూసుకుంటే పుండ్లు వచ్చి వ్యాధి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దీనివల్ల మనం చూసుకుంటే కానీ పాల ఉత్పత్తి తగ్గిపోయింది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళితే కువైట్లో ఫుట్ అండ్ మౌత్ డిసీజు వ్యాప్తి ముగిసినట్లు వ్యవసాయ వ్యవహారాలు మరియు చేప వనరుల ప్రజా అథారిటీ అధికారికంగా ప్రకటించింది. అంటువ్యాధిని నియంత్రించడానికి జంతు ఆరోగ్య శాఖ అమలు చేసిన చర్యలను కూడా అధికారికంగా ఆమోదించింది. అంటువ్యాధిని అధికారికంగా తగ్గినట్లయితే ప్రకటించడం జరిగింది. ప్రపంచ జంతు ఆరోగ్య సంస్థ జారీ చేసిన తుది నివేదికను కూడా ఆమోదించిందనమాట. పశు సంవర్ధక రంగంలోని అన్ని సిబ్బంది, పశు ఆరోగ్య శాఖ, పశు ఉత్పత్తి విభాగం, వైద్య ప్రయోగశాలల విభాగం మరియు పశు డాక్టర్లు, అలాగే పశువుల పెంపకందారులు, పాల ఉత్పత్తిదారుల సంఘం, వ్యవసాయ కార్మికుల సహకారాన్ని ప్రశంసించడం జరిగింది. ముఖ్యంగా ఈ రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కృషిని అయితే అథారిటీ ప్రశంసించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్లోని ఆవులకైతే కాళ్లకు మరియు నోళ్లకు పుండ్లు వచ్చేసి చాలా వరకు ఆవులు కూడా చనిపోవడం జరిగిందనమాట. అలాగే ఆ పాలు తాగడం వల్ల ప్రజలకు హాని కలుగుతుందని చెప్పేసి పాల ఉత్పత్తిని కూడా ఆపివేయడం జరిగింది. అటువంటి స్థితుల్లో కూడా ప్రవాస కార్మికులు, ఆయా రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు కావచ్చు, కువైట్ అధికారులు కావచ్చు, ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఆయా ఆవులకైతే చికిత్స చేయడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న ప్రవాస కార్మికులు మనం చూసుకుంటే ఆవులకు సపర్యాలు చేసి వ్యాధి తగ్గేంత వరకు చంటి బిడ్డల్లో అయితే చూసుకోవడం జరిగిందనమాట. ఏది ఏమైనా సరే కానీ భవిష్యత్తులో ఏవైనా వ్యాధులు ప్రబలకుండా నిరోధించడం మరియు కువైట్లోని పశువులను రక్షించడం లక్ష్యంగా మనం చూసుకుంటే పొలాలలో బయోసెక్యూరిటీ చర్యలను నిరంతరం పాటించడం మరియు జంతు ఆరోగ్య విభాగానికి వెంటనే నివేదించాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లోని ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో అనేక రంగాలలో పనిచేస్తూ కువైట్ దేశానికి సేవ చేస్తున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.